రాజమండ్రి మాజీ ఎంపీ హర్షకుమార్ సంచలన కామెంట్స్. విశాఖలో పోర్టులో పట్టుబడిన డ్రగ్స్ కేసు విచారణ ఎందుకు తెర వెనక్కి వెళ్లిపోయింది? ఇక ప్రధాని మోదీకి విశాఖ డ్రగ్స్ కేసుతో సంబంధాలు ఉన్నట్లు నా అనుమానం. ఇక ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కంటైనర్ కేసు దర్యాప్తును సిబిఐ ఎందుకు ఆపివేసింది? విశాఖ డ్రగ్స్ కేసులో పార్లమెంటులో వివరణ ఇవ్వాలి. ఇక పోలవరంలో కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టించాలని చంద్రబాబు ప్రభుత్వం కేంద్రాన్ని అడిగింది. ఇక పోలవరంలో ఇప్పటి వరకు కట్టిందంతా వృధా అయింది. పోలవరం ప్రాజెక్టు మొదటి నుంచి ప్రారంభించాల్సి వస్తుంది. డయాఫ్రమ్ వాల్ సరిగ్గా కట్టకపోతే గోదావరి జిల్లాలు కొట్టుకుపోతాయి. పోలవరం ప్రాజెక్టులో సింగిల్ కాదు, డబుల్ డయాఫ్రమ్ వాల్ కట్టాలి. ఇక టీడీపీ వైసీపీ ప్రభుత్వాలు పోలవరం ప్రాజెక్టును ఏటీఎంలా వాడుకున్నాయి.
ముందు ప్రాంతాలన్నీ కూడా ఫ్లో కరెక్ట్గా వెళ్ళక ముందు ప్రాంతాలు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వాళ్ళు మెయిన్గా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అన్న ఈ రాష్ట్రాలు రెండు కూడా వాలు పెట్టడానికి కారణం ఈ గైడ్ బండ్. ఈ గైడ్ బండ్ కట్టడం వల్ల ఇక్కడ విడ్త్, గోదావరి విడ్త్ ఎక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి విడ్త్ తగ్గిపోవడం వల్ల, లేదంటే ఇదంతా మీకు వరద వచ్చినప్పుడు ఇదంతా ఇలా వచ్చేసింది. లేకపోతే ఇలా వచ్చి ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇలా వచ్చి మళ్ళీ ఇలా టర్న్ అయ్యి ఇక్కడికి ఇక్కడేమో డయాఫ్రామ్ వాల్ ఉంటుంది మన side, East Godavari side, West Godavari side still spillway ఉంటుంది. కాబట్టి ఇది ఇలా రావడం వల్ల, ఇది ఇది దీన్ని కట్టడం వల్ల ఈ విడ్త్ పెరగడం వల్ల విడ్త్ తగ్గిపోవడం వల్ల ప్రవాహం ఆగిపోతుంది. ఈ గైడ్ బ్యాండ్ కట్టిన వాళ్ళు ఎవరంటే మెగా ఇంజనీర్. వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి గైడ్ బ్యాండ్ కట్టారు. ఇప్పుడు స్పిల్వే వరకు ఓకే, స్పిల్వే నుంచి వాటర్ వస్తుంది. మన స్పిల్వే
ఆ గైడ్ బండ్ ఉపయోగం ఉంది సార్.
గైడ్ బండ్ వల్ల ఏ ఉపయోగం లేదు,
ప్రవాహానికి అడ్డుగా కట్టాడు.
ప్రవాహానికి అడ్డుగా కట్టాడు. దానివల్ల ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఎఫెక్ట్ పడుతున్నాయి.